హాయ్, హలో, నమస్తే అండి. నేను బాగున్నాను, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. మన జుట్టు మెత్తగా పట్టుకుచ్చులా ఉండాలంటే ఒక చిన్న టిప్ మీతో షేర్ చేయాలనుకున్నాను. అప్పుడప్పుడు మన జుట్టు డ్రైగా ఎండుగడ్డిలాగా అయిపోతుంది కదా, అలాంటప్పుడు బ్రౌన్ రైస్ అంటే ముడి బియ్యం, ఒక్కసారి పాలిష్ చేయించిన రైస్, ఇది మేము దోశకి ఇవే వాడుకుంటామండి. ఇలా నానబెడుతున్నాను, ఆ వాటర్ని నేను వాడుకోవాలనుకుంటున్నాను. మామూలుగా మనం వాడే రైస్తో కూడా ఇలా చేసుకోవచ్చు, కాకపోతే బ్రౌన్ రైస్తో ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. బ్రౌన్ రైస్ 2 సార్లు శుభ్రంగా కడిగి ఆ నీటిని వంపేసుకొని మూడోసారి వాటర్ పోసి అలా ఒక గంట సేపు పైగా ఆ పైన ఎంతసేపు అయినా మీరు నానబెట్టుకోవచ్చు. ఆ నీటిని మనం పక్కనకి వంపుకొని ఇవి ఉపయోగించుకుంటే మీ జుట్టు పట్టుకుచ్చులా మెత్తగా ఉంటుందండి. ఎలా ఉపయోగించాలంటే ఒక బాటిల్లో పోసి ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. ఫ్రిడ్జ్లో ఉంచుకోకపోతే స్మెల్ వస్తాయండి. ఖచ్చితంగా ఫ్రిడ్జ్లోనే ఉంచాలి. తలస్నానం చేసేటప్పుడు కొద్దిగా నీరు స్ప్రే బాటిల్లో పోసుకొని జుట్టుకు స్ప్రే చేసుకోవాలి. స్ప్రే బాటిల్ లేకపోతే ఒక గిన్నెలో నీరు పోసి దూదితో కానీ చేత్తో కానీ అప్లై చేసుకోవచ్చు. కుదుళ్ళ వరకు నానేలా చూసుకోవాలి. 10 నిమిషాలు అలాగే వదిలేసిన తర్వాత ఎక్కువ గాఢత లేని షాంపూతో తలస్నానం చేస్తే మీరు గమనించండి, ముందు ఉన్న జుట్టుకి ఇలా అప్లై చేసిన తర్వాత మీ జుట్టు ఒక్కసారికే మీకు ఖచ్చితంగా తేడా తెలుస్తుంది, మీరు ఫీల్ అవుతారు ఖచ్చితంగా. వారానికి 2 సార్లు లేదా 3 సార్లు ఒక నెల పాటు చేస్తే మీ జుట్టు చాలా బాగుంటుంది, హెయిర్ ఫాల్ కూడా ఆగిపోతుంది. ఒకసారి ట్రై చేయండి. నేను మామూలు రైస్తో కూడా ఇలా చేసి చూశాను, బ్రౌన్ రైస్తో కూడా ఇలా చేసి ట్రై చేశాను. కాకపోతే బ్రౌన్ రైస్తో ఇంకా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. స్ప్రే బాటిల్ అయితే కింద పడకుండా, వాటర్ వేస్ట్ కాకోకుండా, జుట్టంతా తడిచేలాగా కుదుళ్ళ వరకు నానేలా స్ప్రే చేసుకోవచ్చు. కొద్దిమంది దగ్గర ఎక్కడైనా స్ప్రే బాటిల్ లేకపోతే ఆ వాటర్లో కొంచెం ఇలా గిన్నెలో పోసుకొని దూది అప్లై చేసి జుట్టుకంత వరకు కూడా వాడుకోవచ్చు. చాలా బాగా పనిచేస్తుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా పనిచేస్తుంది ఇది. ఈ వాటర్ బ్యూటీ టిప్స్లో కూడా ఉపయోగించుకోవచ్చు. అది ఎలా చేసుకోవాలో నేను మరొకసారి మీకు తెలియజేస్తాను. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా పనిచేస్తుంది. బ్రౌన్ రైస్ లేకపోతే మామూలు రైస్తో అయినా సరే ట్రై చేయండి. Thank you.